నమస్తే, FAST NEWS ప్రేక్షకులకి vinayaka chavithi శుభాకాంక్షలు. గణపతి కేవలం గణాలకు అధిపతి మాత్రమే కాదు, ఘనమైన దైవం కూడా. ఎందుకంటే ఈ సృష్టి యావత్తు అనేకమైన గణాలతో కూడిన మహాగణమే. ఈ గణాలన్నిటిలోనూ అంతర్యామిగా ఉంటూ సృష్టిని శాసించే మహాశక్తిమంతుడు. అంతటి శక్తిమంతమైన దైవం కాబట్టే గణపతికి ఎంతో ఘనంగా పూజలు చేస్తారు భక్తులు. అందుకే ఆయన గణాలకే గణుడు గణపతి గణాపాటి. ఆయన పుట్టుకే చాలా చిత్రమైంది, ఎందుకంటే ఆకృతి అంతకన్నా విచిత్రమైంది. అయితేనేం ఎవరిని పూజించాలన్నా, ఏ కార్యం ప్రారంభించాలన్నా అగ్రపూజ ఆయనదే. తల్లిదండ్రులను మించిన దైవం లేదని, నారాయణ మంత్రానికి మించిన మంత్రం లేదని నిరూపించి విఘ్నాధిపత్యాన్ని చేజిక్కించుకున్నాడు. సూక్ష్మగ్రహి అయిన తండ్రిలాగానే ఆయన ఆకారాన్ని కల్పించటము, పూజించటము, ప్రసన్నం చేసుకోవటము ఎంతో సులువు. దోసెడు మట్టి లేదా చిటికెడు పసుపు ఉంటే చాలు, క్షణాల్లో గణాధ్యక్షుని రూప తయారీ చేయవచ్చు. గుప్పెడు గరిక, కొనుమంత బెల్లం ముక్క ఉంటే చాలు, ప్రశాంతంగా పూజించుకొని నిండుగా నైవేద్యం పెట్టేయవచ్చు. సర్వ విఘ్నాలను ఉపశమింపజేసి వరాల వర్షం కురిపించే మహా ఉదారుడైన ఆ మహోద్దరుడి విశేషాలను వీక్షిద్దాం. గణపతి అంటే విఘ్నమోక్ష ప్రదాత అని అర్థం. మనిషిని సత్మార్గంలో పయనింపజేసేది జ్ఞానమైతే, మరుజన్మ లేకుండా చేసేది మోక్షం. గణపతి ఆవిర్భావం, రూపురేఖ, విలాసాల గురించి అనేక పురాణ ఇతిహాసాలు అనేక విధాలుగా వర్ణించినప్పటికీ సకల శాస్త్రాలు ఆయనను పరబ్రహ్మ స్వరూపంగాను పేర్కొన్నాయి. సమస్యలకు మాత్రం మహాగణపతి విఘ్న సంహారకుడు. గణం అంటే సమూహమని అర్థం. ఈ సృష్టి యావత్తు గణాలయమయం, అనేకమైన గణాలతో కూడిన మహాగణం. ఈ విశ్వం మనుష్యగణం, వృక్షగణం, గ్రహగణం, మళ్ళీ ఇందులో వివిధ ధర్మాలను అనుసరించే మరెన్నో గణాలు. ఈ గణాలన్నిటిలోనూ అంతర్యామిగా ఉంటూ సృష్టిని శాసించే పరమేశ్వరుడు గణపతి. సమస్త యోగాలకు గణపతియే మూలాధారం. సమస్త విశ్వానికి ఆధారశక్తి గణపతి. బ్రహ్మ సూచనను అనుసరించి వేదవ్యాసుని శబ్దానికి గణపతి రూపునిచ్చాడు. అంటే మహాభారత రచనలో వేదవ్యాసుడు చెబుతుండగా గణపతి తన దంతంతో రాసినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి.
ఇంద్రుడు, భగీరథుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, దయామంతి, సాంబుడు, ధర్మరాజు మొదలైన వారు గణపతిని ఆరాధించినట్లు ఇతిహాసాలు చెబుతున్నాయి. ప్రథమ పూజ ఎందుకు చేస్తారో తెలుసా? ఏ పూజ చేసినా తొలుత గణపతిని ప్రార్థించిన తర్వాతనే తక్కిన వారిని ఆరాధించాలని, లేకపోతే ఆ పూజ నిష్ఫలమవుతుందని, అదే గణపతిని పూజించినట్లయితే సిద్ధి బుద్ధితో పాటు క్షేమం, లాభం కూడా కలుగుతాయని స్వయంగా పార్వతీ పరమేశ్వరులే గణపతికి వరం ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఏ కార్యాన్ని ప్రారంభించడానికైనా ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాతే ఆ పనిని మొదలు పెట్టడం ఆచారంగా వస్తుంది. వినాయకుడు వివాహితుడేనా అని చాలామంది అనుకుంటారు. వినాయకుడు హస్తిముఖుడు. హస్తిం అంటే తుండం, హస్తం కలిగింది, హస్తం ఏనుగు. ఈ రూపాన్ని చూస్తూ మనం గమనించాల్సింది ఆయన ఏనుగు ముఖం. విఘ్నేశ్వర పూజకు మాచపత్రి, మూలక, మారేడు, గరిక, ఉమ్మెత్తు, రాసుపత్రి, ఉత్తరేణి, తులసి, మామిడి, విష్ణుక్రాంతి, దానిమ్మ, రేగు, దేవదారు, గన్నేరు, మార్వం, వమిలి, జాబి, జమ్మి, రావి, మద్ది, జిల్లేడు గణపతి పూజలకు ఉపయోగించే ఈ 21 రకాల ఆకులు ఔషధ విలువలు కలిగినవి. ఈ ఔషధ రకాలకు చెందిన మొక్కలను తాకడం, వాటిని తుంచి సేకరించడం, వినియోగించడం వల్ల వాటిలో ఉండే ఔషధి విలువలను మనం పొందగలం. తులసి, మారేడు, ఉత్తరేణి వంటి ఆకులను స్మరించడం వల్ల చర్మ రోగాలు నశిస్తాయి, మెదడు ఉత్తేజమవుతుంది. విశేష నాయకుడు ఆకారాన్ని, ఊకారాన్ని, మకరాన్ని కలిపి ఓం అనే మంత్రాన్ని సిద్ధం చేశారు దేవతలు. ఓంకారం లేకుండా నామాన్ని చదివితే ఆ నామానికి అక్షరతత్వమే ఉంటుంది తప్ప మంత్రతత్వం సిద్ధించదనమాట. ఓం అని పలికితే వినాయకుని నామాన్ని ఉచ్చరించినట్టు. ఓం అని పూజ ప్రారంభంలో మన పూజా మందిరం ముందు రాస్తే వినాయకుని చిత్రాన్ని మనకొచ్చినంత నైపుణ్యంతో గీసినట్టు. ఎలుక వాహనం ఏమి చెబుతుందో ఒకసారి చూద్దాం. వినాయకుని వాహనం మూషికం. మూషిస్తేయే అనే ధాతు మీద మూషికం లేదా మూషికం అనే మాట ఏర్పడింది. దీనికి ఎలుక అని అర్థం. ఎలుకని ఓసారి పరిశీలించండి, ఎప్పుడూ చలిస్తూనే ఉండేది, ఏ క్షణము కూడా కదలకుండా ఉండనిది ఆ ప్రాణి. నిశ్చలంగా కాచుకున్నప్పుడు కూడా మూతినో కళ్ళనో కదుపుతూనే ఉంటే లక్షణం దానిది.
ఇక రెండోది, ఎక్కడి నుండో దొంగతనంగా తెచ్చి బోరియాలో దాచిపెట్టుకునే లక్షణం దానిది. ఈ ఎలుక మీద వినాయకుడు ఉంటాడని ఎవరైనా సరే దొంగ బుద్ధితో దాచుకు, అనుభవించకుండా నిల్వ ఉంచకు. చంచలత్వాన్ని నియంత్రించుకొని నిశ్చలతతో ఉంటే విఘ్నం నీ దరి చేరదు, విజయం నీ చెంత నుంచి వెనక్కి మళ్ళదు అని సంకేతార్థం. పత్రి అంటే ఎందుకంత ప్రీతి ఒకసారి తెలుసుకుందాం. వినాయకుడి జన్మరాశి అయినా కన్యరాశికి అధిపతి బుధగ్రహం. అయినా ఆకుపచ్చగా ఉంటాడు కాబట్టి వినాయకునికి పత్రి పూజ ఇష్టమని చెప్పవచ్చు. ఆయన ఆది నుండి ప్రకృతి ప్రియుడు. గడ్డి జాతి మొక్కల ద్వారానే ఆయనకు అనలాసురుడి బాధ నుంచి ఉపశమనం లభించింది. అందుకే ఆయనకు గరిక అంటే చాలా ఇష్టం. పాలవెల్లి ప్రతిష్ట ఏందో తెలుసుకుందాం. జ్యోతిష్యం అంటే గ్రహాలు, నక్షత్రాలు. ఆ జ్యోతిస్సు ఆధారంగా ఏర్పడిన శాస్త్రమే జ్యోతిశాస్త్రం. ఈ గ్రహాలు, నక్షత్రాలు అన్నీ ఆకాశంలోనే ఉంటాయి కాబట్టి వినాయక చవితికి ఈ రహస్యాన్ని విశ్వదీకరించేందుకు పాలవెల్లి పేరిట వినాయకుణ్ణి పై భాగంలో ఏర్పాటు చేసి వెలగబత్తాయి వంటి ఫలాలు, కూరగాయలు వేలాడదీస్తారు. బంకమట్టి యొక్క ప్రతిష్టత ఏంటిదో తెలుసుకుందాం. బంకమట్టి యొక్క విశిష్టత ఏంటిదో తెలుసుకుందాం. గణేష పూజకు ఉండ్రమట్టితో చేసిన వినాయకుడి ప్రతిమను ఉపయోగించడం ఎందుకంటే వాగులు, నదులు, కాలువలు మొదలైన జలాశయాలన్నీ పూడికతో నిండి ఉంటాయి. బంకమట్టి కోసం ఆయా జలాశయాలలో దిగి తమకు కావాల్సినంత మట్టిని తీయడం వల్ల పూడిక తీసినట్టు అవుతుంది. నీళ్లు తేట పడతాయి. అధికంగా మట్టిని తాకడం, దానితో బొమ్మలు చేయడం వల్ల మట్టిలోని మంచి గుణాలు ఒంటికి పడతాయి. మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాల కారణంగా రావాల్సిన విఘ్నాలేమి ఉన్నాయో వాటన్నిటిని తొలగించగల శక్తి ఆ భగవంతుడికి లేదు. అలాగే తొలగింపజేయగలిగిన వాళ్ళైతే ప్రతి వాళ్ళు నిత్యం పూజా పురస్కారాల్లో మునిగి అసలు విఘ్నాలే లేకుండా చేసుకునేవాళ్ళు. అప్పుడు తాము లోగడ చేసిన పాపాలకి శిక్ష అనేది లేకుండానే పోయింది కూడా. ఇది లోకరక్షణ వ్యవస్థకి విరుద్ధం. మరి వినాయకుడేం చేస్తాడంటే ఆయన్ని ప్రార్థించిన పక్షంలో సర్వవిఘ్న ఉపశాంతయే. రావాల్సిన విఘ్నాలంటూ మనకేమున్నాయో ఆ విఘ్నాలు మనకి సంప్రాప్తినిచ్చే వేళ మానసిక ఉపశాంతినిచ్చి జీవితం మీద విరక్తి రానీయకూడదు, కొత్త ధైర్యంతో ముందుకి అడుగు వేసేలాను చేస్తున్నాడనమాట. అంటే విఘ్నం అనేది కాలానికి సంబంధించింది కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక్కొక్క కాలంలో జీవిత దశలో వచ్చింది కాబట్టి ఆ కాలాన్ని తన ఆధీనంలో ఉంచుకొని విఘ్న నాయకుణ్ణి ప్రార్థించి విఘ్నాల నుండి దూరం కావాల్సింది గాను, ఒకవేళ విఘ్నమే తప్పనిసరి వస్తే తట్టుకోగలిగిన మానసిక స్థైర్యాన్ని ఆయన్ని ప్రార్థించడం ద్వారా పొందవలసిందిగాను ఈ పండుగ మనకి చెప్తుంది. సర్వం శ్రీకృష్ణార్పమస్తు. లోకా సమస్త సుఖినే భవస్తు. మరొకసారి FAST NEWS ప్రేక్షకులకి vinayaka chavithi శుభాకాంక్షలు.